People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీ వాసులకు గుడ్ న్యూస్. రేపటి నుంచి భారీ వర్షాలు పడే అవకాశం. ఐఎండీ. 5 ఏళ్ల తర్వాత ఆఫ్ఘన్ పౌరులకు భారత్ వీసాలు. తాజ్ మహల్కు డ్రోన్ రక్షణ వ్యవస్థ. ఏఐ సవాల్కు సిద్ధం కండి. వచ్చే 5 ఏళ్లలో మరిన్ని ఉద్యోగాలకు కృత్రిమ మేధ దెబ్బ. గూగుల్ డీప్ మైండ్ సీఈఓ హస్సాబిస్. 37,000 మంది పౌరసత్వం రద్దు. కువైట్ ప్రభుత్వం నిర్ణయం. ఏపీ వాసులకు చల్లటి కబురు అందింది. రేపటి నుంచి రాష్ట్రంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. తీరం వెంబడి 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని వెల్లడించింది. దేశంలో నైరుతి రుతుపవనాలు 8 రోజుల ముందుగానే కేరళను తాకాయని ఐఎండీ తెలిపింది. ఈ నెల 26 నాటికి రాయలసీమలో ప్రవేశించేందుకు అనుకూల వాతావరణ పరిస్థితులు ఉన్నాయని, ఈ నెల 28 కల్లా రాష్ట్రమంతటా వ్యాపించనున్నాయని స్పష్టం చేసింది. మరోవైపు ఈ నెల 27న ఉత్తర బంగాళాఖాతం, పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడనుందని, ఇది మరింత బలపడి తీవ్ర అల్పపీడనంగా మారే సూచనలు ఉన్నాయని ఐఎండీ అధికారులు తెలిపారు. దీంతో ఏపీలో రానున్న 3 రోజుల పాటు విస్తారంగా వర్షాలు పడనున్నాయని, రాబోయే 2 రోజులు కోస్తా, రాయలసీమల్లో తేలికపాటి వర్షాలు, అక్కడక్కడ మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు పడే సూచనలు ఉన్నట్లు తెలిపారు. భారత్, ఆఫ్ఘనిస్తాన్ మధ్య దౌత్య సంబంధాలు కాస్త మెరుగుపడుతున్నాయి. దాదాపు 5 ఏళ్ల తర్వాత ఆఫ్ఘన్ పౌరులకు వీసాలు జారీ చేయటాన్ని భారత్ పునరుద్ధరించింది. కళాకారులు, బంధువులకు ఇచ్చే ఎంట్రీ వీసాలు, వర్తక, వ్యాపారులు, వైద్య నిపుణులు, ఇతరులు ఇలా వివిధ కేటగిరీలకు చెందిన ఆఫ్ఘన్లకు భారత్ ఇకపై వీసాలు జారీ చేయబోతోంది. ఇందుకు సంబంధించిన నోటిఫికేషన్ భారత ప్రభుత్వ అధికారిక పోర్టల్ ఇండియా వీసా ఆన్లైన్లో విడుదలైంది. న్యూ ఆఫ్ఘన్ వీసా మోడల్ను గత నెలలోనే ప్రవేశపెట్టినట్లు ఆ నోటిఫికేషన్లో భారత్ పేర్కొంది. ఆఫ్ఘనిస్తాన్ను తాలిబాన్ పూర్తిగా స్వాధీనం చేసుకున్నాక వీసాల జారీని భారత్ నిలిపివేసింది.
దీంతో గత కొన్నేళ్లుగా ఆఫ్ఘన్లకు వీసాల జారీ నిలిచిపోయింది. చారిత్రక కట్టడం తాజ్మహల్ వద్ద హైటెక్ భద్రతను మరింత పెంచేందుకు అధికారులు సిద్ధమవుతున్నారు. గగనతల దాడుల్ని నిర్వీర్యం చేసేందుకు డ్రోన్ రక్షణ వ్యవస్థను తాజ్మహల్ కాంప్లెక్స్ వద్ద ఏర్పాటు చేయబోతున్నట్లు ఏసీపీ సయ్యద్ అరీబ్ అహ్మద్ ఆదివారం మీడియాకు వెల్లడించారు. దీని పరిధి 7 నుంచి 8 కిలోమీటర్ల వరకు ఉంటుంది. ప్రధానంగా తాజ్మహల్ గోపురం నుంచి 200 మీటర్ల పరిధిలోకి ప్రవేశించిన డ్రోన్ను కుప్పకూల్చుతుంది అని అహ్మద్ చెప్పారు. ప్రపంచ పారిశ్రామిక స్వరూపాన్ని సమూలంగా మార్చేస్తున్న కృత్రిమ మేధస్సు రానున్న 5 ఏళ్లలో మరిన్ని ఉద్యోగాలను దెబ్బతీయటం ఖాయమని Google deep mind CEO Demis Hassabis అభిప్రాయపడ్డారు. ఈ సవాళ్లను అధిగమించేందుకు యువత ఇప్పటి నుంచే సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఏఐ టూల్స్ ఎలా పనిచేస్తాయో తెలుసుకోవడంతో పాటు ఆ టూల్స్ వినియోగంలో ప్రావీణ్యం సాధించి వాటితో ప్రయోగాలు చేయటం ప్రారంభించాలని, లేకుంటే భవిష్యత్తులో వెనుకే ఉండిపోవాల్సి వస్తుందని టీనేజర్లకు స్పష్టం చేశారు. హార్డ్ ఫోర్క్ టెక్ పాడ్కాస్ట్లో మాట్లాడుతూ హస్సాబిస్ ఈ హెచ్చరిక చేశారు. నేటి తరం యువత భవిష్యత్తును నిర్వహించే సాంకేతిక శక్తిగా కృత్రిమ మేధస్సును ఆయన అభివర్ణిస్తూ ఏఐలో మునిగిపోవాలని టీనేజర్లకు సూచించారు. గతంలో జెన్జెడ్ను ఇంటర్నెట్ మిలీనియర్స్ స్మార్ట్ ఫోన్లు నిర్వహించినట్లుగా జెన్ ఆల్ఫాను జనరేటివ్ ఏఐ నిర్వచిస్తుందని పేర్కొన్నారు. ఏఐ సాంకేతికతలో వచ్చే పెద్ద మార్పుల వల్ల వచ్చే 5 నుంచి 10 ఏళ్లలో కొన్ని ఉద్యోగాలు కనుమరుగవుతాయి. కానీ వాటికంటే విలువైన మరింత ఆసక్తికరమైన ఉద్యోగాలు సృష్టించబడతాయి అని హస్సాబిస్ స్పష్టం చేశారు. ఈ రోజు నుంచి మీరు మా దేశ పౌరులు కాదు, మీ పౌరసత్వాన్ని రద్దు చేస్తున్నాం అంటూ కువైట్ ప్రభుత్వం వేలాది మందికి షాక్ ఇచ్చింది. ఇలా షాక్ తిన్న వారిలో 20 ఏళ్లుగా ఆ దేశంలో నివసిస్తున్న వారు, పలువురు నటులు, సెలబ్రిటీలు కూడా ఉన్నారు. పౌరసత్వ రద్దు బాధితుల్లో ఎక్కువగా మహిళలు ఉన్నారు. పదులు వందలు కాదు, ఏకంగా 37,000 మందిపై కువైట్ దేశ బహిష్కరణ వేటు వేసింది. ఆగస్టు నుంచి జరుగుతున్న ఈ ప్రక్రియలో జాతీయతను కోల్పోయిన వారిలో 26,000 మంది మహిళలు ఉన్నారని, వీరంతా వివాహం ద్వారా పౌరసత్వ హక్కు పొందిన వారని, బహిష్కరణకు గురైన వారి సంఖ్య ఇంకా ఎక్కువగా ఉండవచ్చునని స్థానిక మీడియా వర్గాలు తెలిపాయి. అలాగే ద్వంద్వ, అక్రమ మార్గాల్లో పొందిన పౌరసత్వాలను కూడా ప్రభుత్వం రద్దు చేసింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.